నియోజకవర్గ కేంద్రమైన యలమంచిలి మున్సిపాలిటీ పరిధిలోని వైఎస్ఆర్సీపీకి బిగ్ షాక్ తగిలింది. ఎర్రవరం వార్డుకు చెందిన మాజీ వైస్ ఎంపీపీ, కీలక కాపు నేతగా ఉన్న పిట్ట శ్రీనివాసరావు తన అనుచరులతో జనసేన పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న సుందరపు విజయకుమార్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా పిట్ట శ్రీనివాసరావు మాట్లాడుతూ, వచ్చే సార్వత్రిక ఎన్నికలలో జనసేన పార్టీ తరఫున పోటీ చేస్తున్న విజయ్ కుమార్ను అత్యధిక మెజార్టీతో గెలిపించడమే తమ లక్ష్యమని, అంతేకాకుండా క్షేత్రస్థాయిలో మరింత గెలుపుకు కృషి చేస్తామని తెలిపారు. ఉమ్మడి కూటమి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో ప్రజలకు అందుబాటులో ఉందని, అంతేకాకుండా ప్రతి సంక్షేమ పథకం ప్రజల కోసమే ఏర్పాటు చేయబడిందని అన్నారు. మేనిఫెస్టోను ప్రజలకు తీసుకెళ్లి విజయాన్ని కృషి చేస్తామని తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
యలమంచిలిలో నేనైతే కాపు కీలక నేత, మన నగిరెడ్డి శ్రీనేమో ప్రెసిడెంట్, నేను సెక్రటరీగా కూడా వ్యవహారం చేశాను. కాపు మరి ఇలా డెబ్బై వేలు అంటే నేను కులాల గురించి ఎత్తకూడదేమో తెలియదు కానీ డెబ్బై వేలు ఓటింగ్ ఉన్న కాపు కులాన్ని కించపరచడం, తర్వాత ఏమో బానిసలుగా బతకడం అనేది కూడా మాకు అగౌరవంగా ఉంది. దీన్ని బాగా మనం ఇంకా మరి ఈ డెబ్బై వేల మందికి కూడా కాపులు ఏం చేస్తారో చూడాలి. ఇప్పుడు ఏ ఎలాగా దీన్ని మరి ముందుకు తీసుకెళ్ళి ఈరోజు శభాష్ అని చెప్పేసి మనం మరి కాపులందరూ కూడా ఏకదాటి మీద చేయడం ఒకటి. అలాగే మరి ఇలా గవర్నమెంట్ విషయంలో కూడా చేసే కార్యక్రమాల విషయంలో కూడా చూసుకుంటే మరి అనేక రకాలుగా ముందున్న పథకాలు ఇప్పుడున్న పథకాలను ఒకసారి బేరే చేసుకోవాలి. ఆ పథకాల విషయంలో కూడా తేడా అన్నీ అన్నీ తేడా. ఇవాళ కుటుంబ యజమాని చనిపోతే ఎవరో ఒకరు చనిపోతేనే వర్తించింది ఐదు లక్షల రూపాయల స్కీము. లేదు అనుకుంటే ఇంతకుముందు కుటుంబంలో ఎంతమంది ఉన్నారో పద్దెనిమిది సంవత్సరాలు దాటితే అందరికీ వర్తించింది. ఇవాళ అది లేదు, అవన్నీ కనిపెట్టలేదు, కొంతమంది తెలియట్లేదు అవన్నీ. అలాగేమొచ్చేసరికి ఆ మందు విషయంలో మరి మందు బావులు అయితే అంటే ఇప్పుడు మందు తీసేస్తారా ముందు ఉంచుతారని కాదు, మందు బావులు అయితే మళ్ళీ చాలా బాధలు, చాలా ఇబ్బందులు, చాలా రకరకాలుగా అన్ని రకాలుగా కూడా ఇబ్బందులే. అందువల్ల ఇవన్నీ దయచేసి మరి ఇంకా చెప్పవలసిన చాలా ఉన్నాయి. మరి తమ్ముడికి మరి వేరే వేరే కార్యక్రమాలకు వెళ్ళాలి కాబట్టి మరి మళ్ళీ ఇంకా మనం ఇలా అవుతుంది కాబట్టి
జై జనసేన. జై విజయ్ కుమార్.
జై జనసేన, జై జై జనసేన.